కాకినాడ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలంలో ఉపముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రామ స్వరాజ్యం గ్రామ సభ సమావేశాన్ని మండల కేంద్రంలో ఘనంగా అధికారులు నిర్వహించారు. గ్రామంలో పరిశుభ్రమైన డ్రైనేజీ సదుపాయం లేదని సచివాలయ కార్యనిర్వహణాధికారి జీవి శేఖర్ రెడ్డి వారి కింది స్థాయి సిబ్బంది గ్రామ సర్పంచ్ అండదండలతో ప్రజా సమస్యలు పట్టించుకోకుండా డ్రైనేజీల్లో చెత్తా చెదారం పేరుకుపోయినా పరిశుభ్రం చేయకుండా కుర్చీలకే పరిమితమయ్యారు అధికారులు. 3 నెలల నుండి తాగడానికి సరైన మంచినీటి సదుపాయం కల్పించడంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు విఫలమయ్యారన్నారు. వారు విధులకు వచ్చిన ఆఫీసులో అధికారులకు ప్రసన్నం చేసుకుని ప్రజల సమస్యలు పట్టించుకోకుండా మంచినీటి సరఫరా చేయడంలో తమకేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని, సమస్యలు ఎవరితో చెప్పుకున్నా గ్రామ సర్పంచ్, మండల ఎంపీపీ మరియు ఎంపీడీఓ అధికారులు మా సమస్యలు పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వారికి కూడా దృష్టిలో పెట్టుకోండి. గతంలో మరి.
నిలిచాం గుడి ఈతలండి. మాకు ఏ సదుపాయాలు లేవండి, ఒక డ్రైనేజీ లేవండి. దోమలు చెత్త తుక్కుతూ ఉంటుందండి. మా డ్రైనేజీ గట్రా ఏం లేదు. ఇంటి పన్నులు చూస్తే బోలు పేలేసి వేస్తారండి. 300 ఉన్న పన్ను 1000 రూపాయలు పన్ను వేసారండి. డ్రైనేజీ బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి పన్ను అన్ని దాంట్లోనే వేస్తారండి. ఏదీ లేదండి, సదుపాయం లేదండి మాకేమీని. ఓ డ్రైనేజీ లేదు, దోమలతోటి తుక్కులతోటి చెత్తతోటి ఉంటుందండి. ఆ చెత్త వాళ్ళు నచ్చితే పట్టుకెళ్తారు, నచ్చకపోతే ఇక్కడే మంట వేస్తారండి ఇంటి ముందు.
ఎప్పుడు పంచాయతీ అధికారులను ప్రశ్నించలేదమ్మా?
పంచాయతీ అధికారుల దగ్గర ఒకరు కలిస్తే ఒకరు కలరండి, ఇలాగ ఉంటుందండి, కలరండి. అందుకని 10 మంది వెళ్ళి అడుగుదాము. ఈ కుళాయి పోయండి, 3 నెలలు అవుతుందండి, నీళ్ళు కూడా లేవండి. ఆ కుళాయిలు వచ్చినప్పుడు ఎర్ర నీళ్ళు ఒకసారి వస్తాయి, తెల్ల నీళ్ళు ఒకసారి వస్తాయండి. లేదండి, ఓ సైడ్ కాలు సదుపాయం లేదండి, ఓ ఇదిలో తుక్కులు సదుపాయం లేదండి.
నా పేరు. నీళ్లు 3 నెలలు పోయిందండి, కుళాయిలు పోయి నీళ్ళు చుక్కలన్నా లేవండి. వస్తే బురద నీళ్ళు వస్తున్నాయండి, పసరగానే ఒక చుట్టూ తెల్లగా వస్తున్నాయి, ఒక బిందె దొరుకుతున్నాయి, లేకపోతే లేదు. ఎక్కడికో వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నాం. ఒక కాలువలు లేవండి, నీరు వెళ్ళడానికి దారి ఏమీ లేదు. ఒక చెత్త తుక్కున్నదంటే బయట రోడ్డు మీద ఎత్తే అలా వదిలేస్తున్నారు. మేము మంట వేసుకుని తగలబెట్టుకోవాల్సి వస్తుంది. తుక్కేమో ఇంట్లోంచి ఏమో వేయవలసి వస్తుంది టాటర్ల మీద. కొద్ది బీసింగ్ ఎలాగ ఎత్తుంటే కొద్ది బీసింగ్ ఎట్టమంటే బెటర్ అండి. అక్కడ దాకానే జల్లు వెళ్ళిపోతారు. కొద్ది బీసింగ్ ఎట్టి మేమన్నా జల్లుకుంటాం గుమ్మాల కాడ. ఆ బీసింగ్ కూడా బెటరు.
ఆ బీసింగ్ అన్నా ఎప్పుడో అండి.
ఎప్పుడో ఎవరికైనా ఫంక్షన్లు అయినాడే జల్లుతారు, ఉత్తప్పుడు జల్లరండి. దోమలు టోపీకి తినేస్తున్నాయి మనుషులు నట్టుకుని. ఇలా భరించమండి మేము.